అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 3వ వచనం
3వ అధ్యాయము 3వ వచనము నుండి 12వ వచనము వరకు.
12వ వచనం.
ఎందుకనగా శరీరమును
ఎందుకనగా శరీరమును
ఆస్పదము చేసుకొనక
ఆస్పదము చేసుకొనక దేవుని యొక్క
దేవుని యొక్క ఆత్మ వలన ఆరాధించుచు
ఆత్మ వలన ఆరాధించుచు
క్రీస్తు యేసునందు అతిశయపడుచున్న
క్రీస్తు యేసునందు అతిశయపడుచున్న
మనమే సున్నతి ఆచరించు వారము.
మనమే సున్నతి ఆచరించు వారము.
కావలినంటే నేను శరీరమును ఆస్పదము చేసుకొనవచ్చును,
శరీరం ఆస్పదము చేసుకొనవచ్చు.
మరి ఎవడైనను శరీరమును ఆస్పదము చేసుకొనదలిచిన ఎడల
శరీరమును ఆస్పదం
నేను మరీ ఎక్కువగా చేసుకొనవచ్చును.
నేను మరీ ఎక్కువగా చేసుకొనవచ్చు.
8వ దినమున
8వ దినమున సున్నతి పొందితిని,
సున్నతి పొందితిని, ఇశ్రాయేలు వంశపు వాడనై
ఇశ్రాయేలు వంశపు వాడనై
బెన్యామీను గోత్రంలో పుట్టి
గోత్రంలో పుట్టి
హెబ్రీయుల సంతానమైన హెబ్రీయుడనై
హెబ్రీయుల సంతానమైన హెబ్రీయుడనై
ధర్మశాస్త్ర విషయము పరిసయ్యుడనై
ధర్మశాస్త్ర విషయము పరిసయ్యుడనై
ఆసక్తి విషయము సంఘమును హింసించువాడనై
ఆసక్తి విషయము సంఘమును హింసించువాడనై
ధర్మశాస్త్రము వలని
ధర్మశాస్త్రము వలన నీతి విషయము అనింద్యుడనై ఉంటిని.
నీతి విషయము అనింద్యుడనై ఉంటిని. అయినను ఏవేవి నాకు లాభకరములై ఉండునో
అయినను ఏవేవి నాకు లాభకరములై ఉండెనో వాటిని
వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకుంటుని.
క్రీస్తు నిమిత్తం నష్టముగా ఎంచుకుని తిని.
నిశ్చయముగా
నిశ్చయముగా
నా ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన
నా ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన
అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై
అతి శ్రేష్టమైన జ్ఞానం నిమిత్తమై సమస్తమును నష్టముగా ఎంచుకుంటున్నాను.
సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను. క్రీస్తును సంపాదించుకుని
క్రీస్తును సంపాదించుకుని
ధర్మశాస్త్ర మూలమైన
ధర్మశాస్త్ర మూలమైన
నా నీతిని గాక
కాక క్రీస్తునందలి
క్రీస్తునందలి విశ్వాసము వలననైన
విశ్వాసము వలననైన నీతి అనగా
నీతి అనగా విశ్వాసమును బట్టి
విశ్వాసమును బట్టి
దేవుడు అనుగ్రహించు
దేవుడు అనుగ్రహించు నీతి గలవాడనై ఆయన యందు అగపడు నిమిత్తమును ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుద్ధానము కలగవలెనని ఆయన మరణ విషయములో
నీతి గలవాడనై ఆయన యందు అగపడు నిమిత్తమును ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుద్ధానము కలుగవలెనని ఆయన మరణ విషయములో సమానానుభవము గలవాడనై
సమానానుభవము గలవాడనై ఆయనను
ఆయనను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తమును
ఆయన పునరుద్ధానం బలమును ఎరిగిన నిమిత్తమును
ఆయన శ్రమలలో పాలివాడనగుట ఎట్టిదో
ఆయన శ్రమలలో పాలివాడనైన ఎట్టిదో
ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకుని
ఎరుగు నిమిత్తము
సమస్తమును నష్టపరచుకుని
వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను.
వాటిని పెంటతో సమానంగా ఎంచుకుంటున్నాను.
ఇది వరకే నేను గెలిచితినని అయినను
ఇది వరకే నేను గెలిచితినని అనను
ఇది వరకే సంపూర్ణ సిద్ధి
ఇది వరకే సంపూర్ణ సిద్ధి
పొందితినని అయినను
పొందితినని అయినను
నేను అనుకొనట లేదు గాని
నేను అనుకున్నట్లు లేదు కానీ
నేను దేని నిమిత్తము
నేను దేని నిమిత్తం
క్రీస్తు యేసు చేత పట్టబడితినో
క్రీస్తు యేసు చేత పట్టబడుతున్నా
దానిని పట్టుకొనవలెనని
దాన్ని పట్టుకునవలెనని పరిగెత్తుచున్నాను.
పరిగెత్తుచున్నాను.